వేదిక పైన ఉన్న శ్రీ ప్రతాప్రావు జాదవ్ గారు, ఈరోజు ఇక్కడ గిరిజన పిల్లలు చూస్తే నాకు గుర్తొచ్చేది కమిట్మెంట్, పట్టుదల. నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు ఆనాడు మీరు చేసినప్పుడు మేమందరూ ఆశ్చర్యపోయాం. అంటే ఒక్క పిలుపు మేరకు మీరందరూ కష్టపడి యావత్ భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం మన వైపు చూసే విధంగా చేసినందుకు ప్రభుత్వం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.
ఈరోజు మనందరం గర్వపడాల్సిన రోజు. యావత్ భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం వైజాగ్ వైపు చూసిన రోజు. ప్రపంచ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఒక చరిత్ర సృష్టించారు మా గిరిజన బిడ్డలు. దాదాపు ఇరవై ఐదు వేల మంది బిడ్డలు ఒకేసారి సూర్య నమస్కారం చేస్తాం. ఇదొక వరల్డ్ రికార్డ్, రేపు ప్రకటిస్తారు. ఇక్కడున్న పిల్లలందరికీ గౌరవ ప్రధానమంత్రి గారి తరపున, గౌరవ ముఖ్యమంత్రి గారి తరపున మా కంగ్రాచులేషన్స్ నేను చెప్పుకుంటున్నా, తెలియజేస్తున్నా. గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి గారు ఆనాడు గౌరవ ప్రధానమంత్రి గారిని కోరి, మీరు ఎప్పుడు జూన్ ఇరవై ఒకటి నాడు యోగా ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తారు, ఈసారి మాకు విశాఖపట్నంలో అవకాశం ఇవ్వండి, ఎప్పుడు లేని విధంగా యోగా యోగాంధ్రలో మేము చేసి చూపిస్తామని కోరటం జరిగింది. దాంట్లో భాగంగా ఎప్పుడు లేని విధంగా ఐదు లక్షల మంది రేపు యోగాంధ్రలో పాల్గొని ఒక Guinness Books of World Record కూడా సృష్టించబోతున్నారని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. యోగా అనేది కేవలం యోగా అనేది కేవలం ఆసనాలు కాదు, ఒక వే ఆఫ్ లైఫ్, మనందరికీ క్రమశిక్షణ నేర్పేది. నేను కూడా మీ వయసులో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నా చేత యోగా చేయించేవారు. పొద్దున్న లేయాలంటే ఆయన తిట్టుకునేవారిని, పొద్దున్న లేపుతున్నాడు నీకు ఒక్క గంట ఎక్కువ పడుకోవచ్చు కదా అని. కానీ ఆనాడు ఆయన నాకు నేర్పించిన క్రమశిక్షణ పట్టుదలతోనే ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చా. అదే క్రమశిక్షణ పట్టుదల మీ అందరిలో ఉంది, ఇది మీరు మరవదు. ఏ ఆశయాలతో అయితే మీరు ముందరికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ ఆశయాలతో మీరు నడవండి, ఒక విజన్తో పనిచేయండి. మీరు ఏదైతే సాధించాలనుకున్నారో ఆ శక్తి మనలో ఉంది. ఇక్కడున్న పిల్లలందరూ కోరుతున్నా, మనందరం కలలు కనాలి. మన కుటుంబం కానీ, మన గ్రామం కానీ, మన మండలం కానీ, నియోజకవర్గం కానీ, రాష్ట్రం కానీ, దేశాన్ని మార్చాలనే కలలు మనం అందరం కనాలి. కానీ కలలు కంటమే కాదు, కష్టపడాలి, పట్టుదలతో పనిచేయాలి. ఏ ఆశయాలైతే మనం పెట్టుకున్నామో అది సాధించాలని ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. గౌరవ మంత్రి గారు సంధ్యారాణి గారిని ఈ సభాముఖంగా నేను అభినందిస్తున్నా. ఇది ప్రారంభం మాత్రమే. మీరు ఏ పట్టుదలతో అయితే పిల్లలు మీరు ఇక్కడ ప్ర ఈ సూర్య నమస్కారం చేశారో మా అందరి పైన బాధ్యత పెరిగింది. జూన్ ఇరవై ఒకటి తర్వాత అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో వారానికి ఒకరోజు కంపల్సరీ యోగా చేయాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంటాం జరిగింది.
గౌరవ కలెక్టర్ దినేష్ కుమార్ గారు కూడా నేను అభినందిస్తున్నా. గడిచిన సంవత్సరం నుంచి ఒక అద్భుతంగా ప్రాక్టీస్ మీ అందరి చేత చేపించారు. మాస్టర్ గారు కూడా ఒక పట్టుదలతో మీ అందరికీ ట్రైనింగ్ ఇప్పించారు. ఒక చరిత్ర ఈరోజు మీరందరూ సాధించారు. దానికి మీకు అందరికీ నా కృతజ్ఞత తెలుపుకుంటూ, నిజంగానే ఈరోజు మనందరం గర్వపడాల్సిన రోజు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆంధ్రులుగా మనం కోరిన అన్ని కోరికలు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీర్చుతున్నారు. మనందరం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ప్రైవేటీకరణ జరగకూడదని గౌరవ ప్రధానమంత్రి గారిని కోరితే ఇమ్మీడియట్గా ప్రైవేటీకరణ ఆపారు. మన విశాఖపట్నానికి రైల్వే జోన్ కోరితే రైల్వే జోన్ ఇచ్చారు. ఆగిన అమరావతి ప్రజా రాజధాని పనులు ప్రారంభించాలని కోరితే పనులని యుద్ధ ప్రాతిపదికంగా ప్రారంభించారు. అంతేకాదు, ఉత్తరాంధ్ర అభివృద్ధి చేసేదానికి ఎన్టీపీసీ గ్రీన్ లాంటి అనేక సంస్థలు కావాలని కోరితే విశాఖపట్నానికి వచ్చి ఏకంగా మనకి శాంక్షన్ చేశారు. ఆంధ్ర రాష్ట్రం అన్నా విశాఖపట్నం అన్నా గౌరవ ప్రధానమంత్రి గారికి చాలా ప్రేమ. అందుకే కరెక్ట్గా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయ్యే లోపల మన విశాఖపట్నానికి రెండోసారి వస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి గారు. ఆయనకు ఒక కానుకగా ఈరోజు మనందరం ఈ Guinness Books of World Record ఇచ్చామని మీ అందరు తెలుపుకుంటూ, నిజంగానే మిమ్మల్ని అందరూ చూస్తుంటే మిమ్మల్ని అందరూ చూస్తుంటే నా అబ్బాయి గుర్తొస్తున్నాడు, దేవాంశ్. మీ అందరిలో ఉన్న పట్టుదల, క్రమశిక్షణ దేవాంశ్కి చాలా నేర్పించాల్సిన అవసరం ఉంది. మాస్టర్ గారు ఏ ఆదేశాలు అయితే ఇచ్చారో ఒక క్రమశిక్షణ పట్టుదలతో మీరు పాటించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మీరందరూ భారతదేశానికే ఒక దశ దశ దిశ నిర్దేశం ఇచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జై హింద్. అందరు గట్టిగా చెప్పాలి, జై హింద్, జై హింద్. నేను వందే చెప్తాను, మీరు మాత్రం చెప్పాలి వందే వందే. అందరికీ నమస్కారం.
आज यहाँ पर मंच पर उपस्थित नारा लोकेश गारू, सत्यकुमार यादव गारू, श्रीमती संध्या रानी गारू, उपस्थित मंच पर उपस्थित सभी अधिकारीगण और आज यहाँ पर वर्ल्ड रिकॉर्ड स्थापित करने के लिए उपस्थित हुए सभी हमारे ट्राइबल एरिया के सभी हमारे विद्यार्थीगण, सभी भाइयों और बहनों, सभी को मेरा नमस्कार।
आज यहाँ आकर मुझे बहुत प्रसन्नता है कि एक साथ पच्चीस हजार जो हमारे पहाड़ों में, जंगलों में रहने वाले जो हमारे बालक है, जो हमारे स्कूल में पढ़ने वाले विद्यार्थीगण है, हमारी बेटियां हैं, कि उन्होंने एक वर्ल्ड रिकॉर्ड यहाँ पर स्थापित किया और इसके पहले भी आपने वर्ल्ड रिकॉर्ड स्थापित कर चुका है। लगभग बारह सूर्य नमस्कार पंद्रह मिनट के भीतर करके आपने भी गिनीज बुक वर्ल्ड रिकॉर्ड यहाँ पर स्थापित किया है। मैं आप सभी को बहुत बहुत शुभकामना देता हूँ और मुझे खुशी इस बात की है कि ये जो बालक, ये जो हमारे विद्यार्थीगण यहाँ पर देखे, ये सभी पहाड़ों में, जंगलों में रहने वाले, लेकिन हम ज़्यादातर शहरों में रहते हैं और शहरों के हमारे घर के या हमारे आजू बाजू के बच्चों के तरफ जब देखते हैं तो मुझे लगता है कि उसमें से दस बच्चों को अगर दस सूर्य नमस्कार निकालने को बोलेंगे तो उसमें से नौ बच्चे फेल हो जाएंगे कि उनका रहन सहन, उनका खान पान, रोज जंक फूड खाना, मोबाइल खेलना और कोई शारीरिक व्यायाम वो लोग नहीं करते। लेकिन आप सभी को देखकर मुझे बहुत खुशी हुई है। निश्चित रूप से आपने अपना आंध्र प्रदेश ही नहीं कि पूरी दुनिया में ये वर्ल्ड रिकॉर्ड है। पूरी दुनिया में हमारी भारत देश का भी गौरव आप सभी के इस कार्य से बढ़ा है। मैं आप सभी को बहुत बहुत धन्यवाद देता हूं और इसी तरह आप सब लोग सभी इसमें इतने कामयाब हो कि आगे की उम्र में आप सभी से और भी बहुत सारे रिकॉर्ड यहाँ पर स्थापित हो और आपकी प्रेरणा लेकर हमारे भारत के इतर भी छोटे बच्चे इस सूर्य नमस्कार हो, योग हो या मेहनत करने के लिए प्रेरित होंगे, ऐसी भी मैं उनसे आशा करता हूं। और फिर से आप सभी को बहुत बहुत धन्यवाद धन्यवाद देता हूं। जय हिंद, जय भारत।
Our uh, Honorable Central Minister for Ayush, Shri Pratap Rao Jadhav Garu. I also
అందరు సైడ్కి రండి. Sir, కొంచెం వెనక్కి రా. Please sir, please sir, please please. అమ్మా బాగున్నారా? కంగ్రాచులేషన్.
సార్
సార్ కొంచెం అలాగే సార్, వైడ్ అవ్వండి సార్ ప్లీజ్. కొంచెం అలా వైడ్ అండి, వీడియో సోదరులు కొంచెం.
అందరూ
పిల్లలు ఎవరు కదలకండి మీ ప్లేస్ నుంచి, దయచేసి మీరు మీ యొక్క స్థానంలోనే ఉండండి.
అమ్మ అందరు చూడండి.
అందరూ కూడా కూర్చోండి దయచేసి.
అరే చిన్న ఇట్రా ఇట్రా ప్లీజ్ అన్న, సార్ రమ్మంటున్నారు, రా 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 ముందర రా.
విద్యార్థులందరూ కూడా కూర్చోండి దయచేసి. మీడియా మిత్రులు, పిల్లలు వెనకాతలు కూర్చున్నారు, మీరు ఒక్కసారి జాగ్రత్తగా మూవ్మెంట్ ఇవ్వండి దయచేసి.
అన్న మీడియాలో అందరూ వెళ్ళండి, క్లియర్ అవ్వండి, రండి రండి.
మీడియా మిత్రులు
ఇరవై ఐదు విద్యార్థుల్ని వాళ్ళ ఎదురుగా ఆ రో పక్కన నిల్చొని మీరు సో దయచేసి వాలంటీర్స్ అందరూ.
కదలవద్దు సార్. సార్ కూర్చోండి. బ్యారికేడ్ దగ్గర నించున్నటువంటి సివిల్ డ్రెస్ లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా కూర్చోండి దయచేసి. పీడీస్ అందరూ కూడా కూర్చోండి.